మన విషయాలు కూడా కొన్ని చెప్పుకుంటే నిజంగానే అంటే బైబిల్లో వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకోవటం కాకుండా అది మనం నిజంగా ఎంతవరకు అన్వయించుకుంటున్నాం, మనం ఎంతవరకు కుటుంబాన్ని చక్కగా కట్టుకుంటున్నాం అనేది మనల్ని మనం పరిశీలించుకోవటం కూడా చాలా గొప్ప విషయం. నిజంగా అంటే అందరినీ చూసినప్పుడు బైబిల్లో ఉన్న భయభక్తులు కలిగిన స్త్రీలను చూసినప్పుడు నేను అలా ఉండాలి అని ఆశపడాలి అనేది ప్రభు యొక్క కోరిక. అందుకే వ్రాయించి పెట్టినాడు పరిశుద్ధ గ్రంథంలో. మంచివారిని చూసి మంచి నేర్చుకోవాలని, చెడ్డవారిని చూసి ఆ విధంగా ఉంటే వచ్చే పరిణామాలు ఏంటి అని దుష్పరిణామాల గురించి వ్రాయించి పెట్టాడు యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం, మనల్ని ప్రేమించి. అందుకే అది పరిశుద్ధ గ్రంథమైంది. పాపాన్ని ఖండిస్తుంది, పరిశుద్ధతను ప్రేమిస్తుంది. దాని నుంచి నేర్చుకునే విషయాలు ఎన్నో ఉంటాయి. నిజంగా ఆ విధంగా మనం అందరం కూడా క్రీస్తు పిల్లలముగా ఉండటానికి దేవుడిచ్చిన మహాభాగ్యాన్ని బట్టి మనం నిజంగా దేవుని స్తుతిస్తూ ఈ విధంగా మనం ఒకరినొకరు పురికొల్పుకోవటానికి, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుంటూ మనం మన ఒక వ్యక్తిగత విషయాలు కూడా షేర్ చేసుకోవటానికి విధంగా దే ప్రభు పిల్లలంగా ఆశీర్వదించబడిన వారమనే చెప్పాలి. ఒక విధంగా నిజంగా ప్రభు సన్నిధిలో గడపటానికి ఒక అంటే కొన్ని అవర్స్ హాఫ్ డే వరకు కూడా ప్రభు సన్నిధిలో అందరం కలిసి కూడుకొని ప్రభువులో గడపటం అనేది గొప్ప భాగ్యం. నిజంగా ఆ జ్యోతి అక్క చెప్పినట్లుగా నిజంగా మరియా, యెరూషలేము మరియా ఏ విధంగా చక్కగా తన గృహాన్ని ఇచ్చింది. చాలా మంది కూడా ఆ విధంగా ప్రభు కొరకై వారి యొక్క గృహాలను ఇచ్చిన వారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నేను పోయే సంఘంలో కూడా ఒక అక్క వాళ్ళ గృహాన్ని ఇచ్చింది. అది గృహంలో కూడికలు ఆదా ఆ దినాల్లో కూడా ఇంటింటా కూడు కూడుకునే వాళ్ళు. ఆ దినాల్లో మందిరాల కంటే కూడా ఇంటింటా కూడుకునే వాళ్ళు. ప్రభు ఇప్పటికీ దాన్ని ప్రోత్సహిస్తారు.
మా ఇంట్లో స్టెల్లా స్టెల్లా మా ఇంట్లో కూడా అదేంటి ఆ మా ఇంట్లో కూడా ఎప్పుడు ప్రార్థన జరిగాయి అమ్మ. ప్రతి గురువారం కానీ శుక్రవారం కానీ ప్రార్థన జరిగేది.
ఓకే ఆంటీ.
మా ఇంట్లో దేవుని బిడ్డలు మా ఇంట్లో వచ్చి ఉండేవాళ్ళు, ఆయన కోరుకునేవాళ్ళు, చాలా మంది వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ దేవుని బిడ్డలు ఉండేవాళ్ళు అండి.
కాబట్టి అట్లా ఉన్నప్పుడు కూడా మన పిల్లలు కూడా ఆ వాతావరణంలో పెరిగినప్పుడు మనం అలా ఉంటాం. మేము కూడా అలానే పెరిగాం. మా ఇంట్లో కూడా నిజంగా ఆంటీ ఆనందమేర ఆంటీ చెప్పినట్లుగా మా తల్లిదండ్రులు కూడా, మా నాన్న ఏ స్పెషల్ మీటింగ్లు జరిగినా ఇంట్లో ఖచ్చితంగా ఆ మా ఇంట్లో ఒకరోజు కూడిక జరగాలి, దేవుని బిడ్డలు భోజనం చేసి వెళ్ళాలి. అట్లా మేము ఆ వాతావరణంలో పెరిగినాం. ఎక్కువ మమ్మల్ని మా తల్లే ఎక్కువ దేవుని ఇంటికి అలవాటు చేసింది. దేవుని ఇంటిలో పెరిగితే ఆ దేవుని యొక్క దీవెనలు అన్నట్లుగా లోకానికి అంటే లోక సంబంధమైన లోక స్నేహాలకి అంటకుండగా ప్రభువును బట్టి మమ్మల్ని దేవుని ఇంటిలో అనేది పెరగటానికి మాకు దేవుడు అవకాశం ఇచ్చాడనే చెప్పాలి. దేవుని ఇంటిలో వాతావరణం చిన్నప్పటి నుంచి కూడా దైవికమైన వాతావరణంలో అమ్మా నాన్న ద్వారా పరిచర్య స్టార్ట్ కావటం ఒక ఎత్తు అయితే, నిజంగా అక్కడ ఆ, ఉంటూ అక్కడ స్వతంత్రంగా ఆ, మందిరంలో మేమే ఎక్- ఎక్కువగా ఉండే వాళ్ళం. ఎందుకంటే ఆరంభం నుంచి ఉన్నవారు కాబట్టి ఆ భాగ్యం దేవుడిచ్చాడు అనాలి. అందుకే పాటలు, సువార్తలు, ఆ, నేను చదువుకునే దినాలని సండే స్కూలు పరిచర్యలో ఈ విధంగా ప్రభు ఇవ్వటం గొప్ప భాగ్యం. నిజంగా అటువంటి ఆ, పరిస్థితులు గుండా పెరగటం అనేది అప్పుడు మనము దేవునిలో నాటుకొని పోతాం. అందుకే కుటుంబంలో అందరము రక్షించబడతాము. కుటుంబం అంతా కూడా దైవికమైన వాతావరణంలో పెరగటం అనేది ఒక ఆశీర్వాదం. ఆ విధంగా మా తల్లిదండ్రుల నుంచి చిన్నప్పటి నుంచి మేము నేర్చుకున్న విషయాలు అవి. ఆ, మా తల్లి బైబిల్ ధ్యానించటము, ఆమె బైబిల్ చదువుకుంటా ఉంటే మేము చూడటము, వాళ్ళ ప్రార్థన, ఇంటికి మా ఇంటికి ఒక ఆ, చోటకి గిద్దలూరు దగ్గర ట్రాన్స్ఫర్ అయితే అక్కడ అందరు చాలా ఫ్యామిలీస్ వచ్చి ఇంట్లో అమ్మ వాక్యం చెప్పటం, అమ్మ ప్రార్థనలు గడపటము, తర్వాత క్రిస్మస్ ఫెస్టివల్స్ వస్తే వేకుజామున మేము పెద్దగా పాటలు పాడటము, నేను తమ్ముడు ఉండే వాళ్ళం ఆ రోజుల్లో, అక్క వాళ్ళు కనిగిరిలో చదువుకుంటున్నారు. ఆ విధంగా ఆ, ఈ ఇట్లా అంటే దేవ్ దైవిక వాతావరణమే మేము చూస్తా వచ్చినాం. నిజంగా వేకుజాము లేసి చక్కగా అసలు ఫోర్కి అంతా లేసేసి క్రిస్మస్ వచ్చిందంటే మా ఇంట్లోనే పండుగ అంతా అన్నట్టుగా పాటలతోటి అదే మాకు పండుగ. ఏవో పిండి వంటలు చేస్తారని ఇలా చూసేవాళ్ళం కాదు. హ్యాపీగా వేకుజాము లేసి పాటలు పాడటం, టైంకి రెడీ అయ్యి దేవుని ఇంటికి వెళ్ళటం, అదే మాకు పెద్ద సంతోషంగా ఉండేది. తిన్నామా లేదా తర్వాత సంగతి, వాటి మీద మేము ధ్యాస పెట్టేవాళ్ళం కాదు. అట్లా పెరగటం బట్టి నిజంగా దైవిక వాతావరణంలో మనం పిల్లల్ని పెంచుకోవటాన్ని బట్టి ఆ, మనము ఎదగటమే కాకుండా మన తర్వాత మన పిల్లల్ని కూడా ఇలా పెంచాలా అని నేర్చుకుంటాం. కాబట్టి ఆ విధంగా ఆ, పెరగటం జరిగింది. తర్వాత మేము కూడా వివాహం తర్వాత కూడా పిల్లల్ని కూడా ఆ విధంగా చక్కగా పెంచడానికి ప్రభు కృపనిచ్చినాడు. చిన్నప్పుడైతే మహిమ యూకేజీ ఫస్ట్ క్లాస్ చదివేటప్పుడు, సెకండ్ క్లాస్ చదివేటప్పుడు ఇంట్లో పత్రికలన్నీ ఉంటే ఆ పత్రికలన్నీ ఇన్ని తెచ్చిపెట్టారు ఇంట్లో. అప్పుడు మహిమ ఏం చేసిందంటే వాళ్ళ డాడీ తెచ్చిపెట్టిన పత్రికలన్నీ తీసుకొని, ఆ అంటే మేము ఆ, అంటే ఇండివిజువల్ పరిచర్య, ఆ, అంటే వ్యక్తిగత సువార్త దేవుడు నాకు ఇచ్చిన బహుమానం. పిల్లల్ని తీసుకెళ్లేటప్పుడు ఆటోల్లో అంటే వారికి సువార్త చెప్పి పత్రికలు ఇవ్వటం కానీ, ఇవి పిల్లలు చూస్తూ ఉంటారు కదా, మహిమ కూడా చూస్తూ ఉంటది. వాళ్ళకి సువార్త చెప్పి పత్రిక ఇచ్చి దిగటము, చుట్టుపక్కల అంటే పరిచర్య ఎవరైనా కనిపించినప్పుడు వాళ్ళకి పత్రికలు ఇవ్వటము, వాళ్ళు మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అందుకే మనం ఫస్ట్ జాగ్రత్తగా ఉండాలి. నా వ్యక్తిగతంగా ఆ, చెప్పాలంటే ఆ, ఆ విధంగా అంటే మనము ముసుగేసి ప్రార్థన చేస్తున్నప్పుడు పిల్లలు కూడా మహిమ కూడా ముసుగేసుకొని ఆ, వేపించుకొని అబ్బాయి బైబిల్ ఒళ్ళో పెట్టుకొని అలా ప్రార్థన చేయటం. తర్వాత సెకండ్ క్లాస్లో ఇంట్లో పత్రికలు ఉంటే పత్రికలన్నీ తీసుకొని ఇంటి ముందు నిలబడి వచ్చే పోయే వాళ్ళందరికీ దాదాపుగా ఇన్ని అంటే కట్ట పేపర్స్ మొత్తం అయిపోగొట్టి లోపలికి వచ్చి బిడ్డ భయపడిందంట, నన్ను డాడీ అరుస్తారేమో పత్రికలు పంచినందుకని చెప్తే వెరీ గుడ్ నానా అన్నారు మమ్మీ, నాకు చాలా హ్యాపీ అయింది అని. అంటే ఇది ఈ వాతావరణం మనము నేర్పాలి పిల్లలకి. అప్పుడే వాళ్ళు దైవికమైన వాతావరణమే చూసి చక్కగా పెరుగుతారు. తల్లిదండ్రులుగా పిల్లల్ని ప్రేమించటం తల్లి బాధ్యత. పిల్లలు పిల్లల్ని కనిపెట్టుకోవటం తల్లిగా, పిల్లల్ని ప్రేమించటం, పిల్లల బాధ్యతలు చూ చూడటం, బిడ్డ పిల్లలకి దేవుని కథలు చెప్పటం. ఎవ్రీడే నిద్రపోయేటప్పుడు పిల్లలకి నేను ఏదో బైబిల్ స్టోరీ చెప్పకుండా వాళ్ళు నిద్రపోయే వాళ్ళు కాదు. ఒకరోజు నేను హడావుడి పనుల మీద ఉండి నాన్న పడుకోండి అంటే మమ్మీని వచ్చి స్టోరీ చెప్తే నిద్రపోతాం అనేవాళ్ళు. అది బైబిల్ గ్రంథం నుంచి, పిట్ట కథలు కాదు. బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని కథలు, దాని నుంచి ఏం నేర్చుకోవాలి అవి చిన్నప్పటి నుంచి నాటుకొని పోతాయి. ఆ విధంగా చెప్పటంతో పిల్లలకి అవే ఉన్నాయి. ఈ రోజు పిల్లలకి నాకు కూడా బైబిల్లో కొన్ని విషయాలు నేను అడిగినప్పుడు వాళ్ళు కూడా కొన్ని నాకు చెప్తా ఉంటారు. అంతగా మనల్ని పెంపొందించారు బైబిల్ని. నిజంగా భవిష్యత్ దినాల్లో బైబిల్ అంత అందుబాటులో ఉంటాయో లేవో కూడా మనకు తెలియదు. అంతవరకు సంఘం ఎత్తబడుద్దో లేదో కూడా మనకు తెలియదు. కాబట్టి ఏదేమైనా పిల్లల హృదయాల్లో నాటాలి మనం. దేవుని ఎలా ప్రేమించాలి, మంచిని ఎలా చేయాలి, ఇతరుని ఎలా ప్రేమించాలి, ఇతరులకు మంచి ఎలా చేయాలి, కీడు చేసిన వాళ్ళకి ఎలా మేలు చేయాలి, కీడు చేసిన మనము వాళ్ళు ఎలా క్షమించాలి, ఇవి పిల్లలకి మనము మనల్ని చూసి వాళ్ళు నేర్చుకునేలాగా మనం ప్రవర్తించాలి. చాలా అంటే మనం ఇతరుల్ని అంటే ఇతర పిల్లల్ని మాత్రమే గద్దిస్తూ మన పిల్లల్ని మాత్రం ప్రేమించుకుంటుంటే వాళ్ళు కూడా ఇతరుల్ని ద్వేషించడం అలవర్చుకుంటారు. కాబట్టి బయట పిల్లల్ని కూడా అంటే సండే స్కూల్ పరిచయలో సండే స్కూల్ పిల్లల్ని కానీ అంటే బయట పిల్లల్ని మనం ఎంత ప్రేమిస్తామో మన పిల్లలు కూడా ప్రేమ అనేది నేర్చుకుంటారు, ఇతరులు ప్రేమించటం నిజంగా. అందుకే సండే స్కూల్ పరిచర్య అనేది గొప్ప పరిచర్య. అందుకే నేను జ్యోతి అక్క అన్నాను, మంచి పరిచర్య చేస్తున్నారు అక్క అని. పిల్లల మధ్యలో పరిచర్య, వాళ్ళ ప్రేమను పంచాలి. వాళ్ళ ప్రేమ కొరకు వస్తారు, మాకు అక్కడ ప్రేమ దొరుకుతుంది, ఆంటీ వాళ్ళు మమ్మల్ని ప్రేమిస్తారు, మాతో మంచిగా మాట్లాడతారు, మమ్మల్ని పట్టించుకుంటారు అన్న ఆ ఆలోచనతో పిల్లలు వచ్చినప్పుడే ఎవ్రీ ఇయర్ చక్కగా హ్యాపీగా జాయిన్ అయ్యి మనం చెప్పే మంచి మంచి విషయాలు వింటారు. ప్రేమ పంచాలి. స్త్రీకి ఎక్కువగా దయా హృదయం కలుగు కలదు అంటారు, అలా ఉండాలి. చెడ్డ స్త్రీలు లేరా అంటే ఉన్నారు. వాళ్ళ గురించి మనం చెప్పుకోవటం కూడా అనవసరమేమో కానీ కొన్నిసార్లు చెప్పుకోవటం కూడా అవసరమే. బైబిల్ గ్రంథంలో యెజెబెలు, అతల్యా ఉన్నారు, భయంకరమైన స్త్రీలు. నిజంగా కుటుంబాన్ని అంటే భర్తల్ని స్వాధీనం చేసుకుని వాళ్ళకు కూడా చెడు నేర్పి వాళ్ళను కూడా అతల్య అయితే అతను కూడా విగ్రహారాధనకి ఆ నడిపించి నిజంగా బయలుదేవతలు పూజించేటట్టు చేసి నిజంగా తన కుమారులు తన కుమార్తె ఏమీ నేర్చుకోకుండా చేసినారు. అహజ్యా రాజు అయిన తర్వాత అహజ్యా చచ్చిపోయినాక అతల్య వాళ్ళ పిల్లలకి ఏం నేర్పించిందంటే ఎవరికెలా కీడు చేయాలో నేర్పించింది. అంత భయంకరమైన స్త్రీలు అలా ఉండకూడదు అని బైబిల్ గ్రంథం నుంచి మనం నేర్చుకోవాలి. ఇతరుల్ని ప్రేమించటమే నేర్పించాలి. మనం చూసినప్పుడు మన పిల్లలు ప్రేమ, ఆప్యాయత, క్షమించటము, దయ కలిగి ఉండటము, ఇతరులను చూసినప్పుడు ఏమన్నా అక్కరగలిగిన వాడు కనపడినప్పుడు మార్గంలో వారికి సహాయం చేయటము, ఈ విధంగా నేర్పించాలి. అందుకే కదా మదర్ తెరీసా మనకు బెస్ట్ ఎగ్జాంపుల్. ఆమె కూడా ఆమె ఎట్లా సేవలోకి వచ్చిందంటే ఒకసారి స్కూల్కి లేటుగా పోయిందంట. అప్పుడు వాళ్ళ టీచర్ అడిగారంట, ఏం ఎందుకు నువ్వు లేటుగా వచ్చావు అంటే, నేను అరుస్తా ఉంటే అప్పుడు చెప్పిందంట, చెప్పు ఎందుకు లేటుగా వచ్చావంటే, దారిలో ఒక పెద్ద ఆయన రోడ్డు దాటలేకపోతా ఉంటే నేను ఆయన చేయి పట్టుకొని రోడ్డు దాటించి ఆయన పంపించి వచ్చాను టీచర్, అందుకే నాకు ఆలస్యమైందంటే వెరీ గుడ్ అన్నారంట. అట్లా అందరికి హెల్ప్ చేయాలని టీచర్ ఎంకరేజ్ చేయటంతో అప్పటి నుంచి ఆమె చిన్నప్పటి నుంచే ఇతరులకి సహాయం చేయటం, రోడ్డు మీద పోయే వారికి అంటే చేతగాని వాళ్ళకి సహాయం చేయటం, కుంటి వారిని నడిపించడం, కళ్ళు లేని వారికి నడిపించటం, చిన్నప్పటి నుంచే ఆమెకు ఆ బీజం పడింది. చిన్నప్పటి నుంచే, చిన్నప్పుడు అందుకే బాల్య దినములందే వాళ్ళకి నేర్పించాలి, వాళ్ళ హృదయాలు నిలిచేటట్టు చేయాలి. అది అది స్త్రీ బాధ్యత. నిజంగా స్త్రీకున్న ఆ సుగుణం ఏంటంటే ప్రేమ, అంటే నెమ్మదిగా, సాత్వికంగా, దీనంగా ఇవి నేర్పించాలి పిల్లలకి. ఎందుకంటే దయగలిగిందిగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా ఉన్నట్లయితే ఆ బాగుంటది. ఈ లోకంలో ప్రస్తుతం నడిచేదంతా కూడా యెజెబెల్ ఆత్మ, అతల్య ఆత్మే వస్తుంది ఈ చివరి దినాల్లో. అందుకే నేను వాళ్ళు ఇద్దరు గురించి ఎత్తడం జరిగింది. భయంకరమైన దినాలు న్యూస్లో వింటా ఉంటే భర్తలనే చంపేయటం డబ్బుల కోసం, అక్రమ సంబంధాలు పెట్టుకోవటం, కడుపును పుట్టిన పిల్లల్ని చంపేసి అక్రమ సంబంధాలు పెట్టుకోవటం, యెజెబెలు ఆత్మ, అతల్య ఆత్మ కంటే భయంకరంగా ఇంకా జరుగుతా ఉన్నాయి ఈ అంత్యకాలంలో. కాబట్టి మన పిల్లల్ని మనం జాగ్రత్తగా పెంచుకోవటానికి దేవుడిచ్చిన కృపకై మనం దేవునికి వందనాలు చెల్లిద్దాం. నిజంగా చిన్నప్పుడే నుంచే మహిమ కూడా అటువంటి, సో మాలాగే మహిమ కూడా పెరిగింది. నిజంగా స్కూల్లో మహిమ కూడా ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోతే అందరు క్లాసెస్కి వెళ్ళిపోతే బిడ్డ ఒక్కటే ధైర్యంతో నిలబడి అక్కడ ఆ అక్కకి, పెద్దది అమ్మాయి సిక్స్త్ క్లాసు, మహిమ అప్పటికి సెకండ్ క్లాసే, కళ్ళ మీద నీళ్లు పోసి అక్కని లేపి వాటర్ తాపించి లేటు క్లాస్ గదికి వెళ్ళిందంట. ఎందుకు నాన్న అంటే అక్కకి కళ్ళు తిరిగాయి టీచర్ అని చెప్పటం. ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఇతరులకు మనం సహాయం చేస్తూ ఉంటే పిల్లలు చూసి నేర్చుకుంటారు. నిజంగా ఎవరు ఎట్లా పోతే మనకెందుకులే అని అనుకోకూడదు. అది కాదు దైవిక లక్షణం. దేవుడు యేసుప్రభు వారు కూడా కొన్నిసార్లు ఆయన దారిని పోయే సేనాదయాను వాడిని బాగు చేయటం, ఇవన్నీ కూడా. ఇంకా తర్వాత యేసు ప్రభువాన్ని ప్రేమించటం, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించటం కూడా మన పిల్లలకి నేర్పించాలి. మరియ గురించి చెప్పాలి. నిజంగా మగ్దలేని మరియ, సలోమి, వీరందరూ కూడా ప్రభు కూడా ఎలా పరుగులెత్తారో, నిజంగా సలోమి తన కుమారుని ప్రభువుకు దగ్గరగా ఎలా ఉంచింది అనేది కూడా మనం సలోమి గురించి నేర్చుకోవాలి. అక్క చెప్పినట్లుగా సలోమి నిజంగా తన కుమారుని ప్రభు దగ్గర ఉండాలని కోరింది. చాలా మంది మనమైతే చాలా మంది ఏం చేస్తాము, ప్రభా నా నా కొడుకు నా కూతురు ఇంత ఇంత పెద్ద జాబ్స్ పెద్ద జాబ్స్ వచ్చేలాగా చెయ్యి, వాళ్ళకంటే రిచ్గా ఉండేటట్టు చెయ్యి అని అడుగుతా. సహజంగా మనుషులుగా అడుగుతారు చాలా మంది. కానీ మనం అడగాల్సింది ఏంటంటే పిల్లల కొరకై ఒక ఈ యొక్క ఉమెన్స్ డే రోజు మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక స్త్రీగా మనం మన పిల్లల్ని ప్రభువుకి దగ్గరగా పెంచితే, అసలు ప్రభువునే మన పిల్లలకి స్వాస్థ్యంగా ఇస్తే నానా ప్రభువు మనల్ని దత్తపుత్రులుగా చేసుకున్నాడు, ఆయన కుమారులు, ఆయన పిల్లలు, మీకు ఏది అవసరమైన ప్రభువుని అడగండి అని నేర్పిస్తే, ప్రభువే మనవాడైతే మనకి ఈ లోకంలో ఏది తక్కువ ఉండదు. ఆయన మనకి ఏది అవసరమో అది ఇస్తాడని పిల్లలకు మనం నేర్పగలిగి ఉండాలి. అది మంచి యొక్క స్త్రీ లక్షణం. పిల్లలకి మంచి నేర్పాలి. వాళ్ళకంటే మనమే బాగుండాలి, వాళ్ళకంటే మనమే ఎక్కువ ఖర్చు పెట్టాలి, వాళ్ళకంటే మనమే బాగుండాలి, ఇటువంటి బోధ చేయకుండా పిల్లలకి మనం ఎవరిని పోల్చుకోకూడదు నాన్న. మనము మనముగా పెరగాలి. మనం దేవుడిచ్చిన జ్ఞానములో మనుషుల దయలో దేవుని దయలో మీరు వర్ధిల్లాలి. ప్రభువుకి ఎప్పుడు సమీపంగా ఉండండి. ఏది అవసరమైన ప్రభువుని అడగండి. దేవుని సన్నిధిని ప్రేమించండి, దేవుణ్ణి ప్రేమించండి, దేవుని ఆజ్ఞలు జరిగించండి, బైబిల్ ఎక్కువ చదవండి, బైబిల్లో ఉంది చెయ్యండి. ఇతరులను చూసి చెడు నేర్చుకోవద్దు, ఇతరులు ఉన్న మంచి మాత్రమే తీసుకోండి. ఇతరులు చెడుగా నడుస్తూ ఉంటే జ్ఞానం కలిగి వాళ్ళ దగ్గర నుంచి పక్కకు తప్పుకోండి. ఇవి సుగుణం సుగుణాలు కలిగిన స్త్రీ నేర్పించాల్సింది పిల్లలకి. కాబట్టి ఎప్పుడు మనము పిల్లల్ని ఒక్కంట కనిపెట్టుకుంటూనే మన పనుల్లో మనం వెళ్ళగలిగితే ఆ ఆత్మల్ని మనం పోగొట్టుకోకుండా ఉంటాం. నిజంగా ప్రవీణ్ అన్న కూడా అదే కదా, తన పిల్లల్ని, తన ఇద్దరు పిల్లల్ని కాకుండా పది మంది పిల్లలు చక్కగా వాళ్ళు నిజంగా ఐక్యతతో ఆ పిల్లల్ని పెంచటం, నిజంగా ఆడపిల్లల్ని చక్కగా పెంచే వాళ్ళు వివాహాలు చేయటం, నిజంగా ఒక మాదిరికరమైన జీవితం జీవించి వెళ్ళారు ఆ దైవజనుడు. నిజంగా ఆ దైవజనురాలు కూడా ఇంకా ముందుకు ఆదా కొనసాగాలని మనం ప్రార్థన చేయాలి. ఈ దినాల్లో కూడా ఉన్నారు అతను సుగుణాలు కలిగిన వారు. అంటే తన భర్త ఏది చేస్తే భార్య అది అనుకరించింది ప్రవీణ్ అన్న మిస్సెస్. నిజంగా ఇంకొకరైతే ఏంది అందరు ఆడపిల్లని తెచ్చి ఇంట్లో పెడుతున్నావు అని అని ఖచ్చితంగా అంటారు, ఎవరు ఒప్పుకోరు అసలు. నిజంగా ఆమె అంగీకరించిందంటే ప్రభువుకి ఎంత దగ్గరగా ఉంది ఆమె మనసు అనేది మనం ఈ దినాల్లో కూడా చూడొచ్చు. మదర్ తెరిసా లాంటి వారు, నిజంగా ఆ మిస్సెస్ ప్రవీణ ప్రవీణ్ అన్న లాంటి వారు, ఈ వీళ్ళందరినీ కూడా మనం మాదిరిగా తీసుకోవాలి. మనల్ని మాత్రమే గిరి తీసుకు కొంతమంది అయితే ఇంటిలో గదిలో నుంచి కూడా పిల్లల్ని బయటికి రాని, ఇతరులతో అసలు మాట్లాడనే మాట్లాడనివ్వరు. అలా ఉండకూడదు. పిల్లల్ని పది మందిని ప్రేమించే పిల్లలుగా చేస్తే దేవుని ప్రేమకు అంత దగ్గర అవుతారు. అందరు కూడా వాళ్ళని కూడా ప్రేమించే వాళ్ళు అవుతారు. నిజంగా మనము ఏది చేస్తే అదే పిల్లలు నేర్చుకుంటారు. ఆ విధంగా మనం ఉండాలి. కాబట్టి మనం ఆ విధంగా ఉండేటట్లుగానే ప్రభు మనల్ని చే చేసినాడు, ప్రభు కృపనిచ్చినాడు. నిజంగా దైవజనులను కూడా మనము ఎంకరేజ్ చేయాలి, ప్రోత్సహించాలి. నిజముగా దేవుని సేవ చేసే వారికి సహకారులుగా సహకారులుగా పౌలుకి సహకారులుగా ఉన్నారు స్త్రీలు. అటువంటి స్త్రీలుగా కూడా మనం ఉండాలి. ఆ తర్వాత యెజెబెల్ లాగా ఏలియా ఉన్న ఏలియా చావు కోరుకున్నాడు యెజెబెల్ భయానికి, అట్లా ఉండకూడదు. నిజంగా చాలా మంది దేవుని సేవకులు అంటేనే పడదు చాలా మందికి, వాళ్ళంటేనే అభ్యంతర పడతారు. అలా ఉండకూడదు. మనం అందరినీ దేవుని పరిచర్య చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే కూడా వాళ్ళ పరిచర్యలో పాలు పొందినంతగా మనం ఫీల్ అవ్వాలి. వాళ్ళ అక్కర్లు తీర్చాలి. ఒక్కొక్కసారి చాలా మంది పేద సేవకులు ఉంటారు, వారిని కూడా గమనించుకోవాలి.
ప్రతి ఒక్కరు ఎవరి దేవుడు అప్పగించిన పనిని వాళ్ళు ఎరగాలి. అదే ప్రభు ఇచ్చిన దర్శనం అంటే మనము ప్రభు ఇచ్చిన దర్శనంలో ఉండాలి. ప్రభా నేనేం చేయటానికి నన్ను ఈ లోకాన్ని పుట్టించాను ప్రభుని అడిగి ప్రభు మనకు కొన్ని కొన్ని చూపిస్తాడు. నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి, నువ్వు వాక్యం బోధించు, నువ్వు ఇతరులకు సహాయం చేయి, నువ్వు ఆతిథ్యం ఇవ్వు, నువ్వు పాటలు పాడు, నువ్వు ఇతరులను ఎంకరేజ్ చేయి, ఇతరులను ప్రోత్సహించు అని స్త్రీలుగా మనకు కూడా ప్రభు కొన్ని కొన్ని ఆ, అప్పగించి ఆ దర్శనంలో మనల్ని ఉండమంటాడు. అదే దర్శనం అంటే ప్రభు ఇచ్చే దర్శనం, అది నిజమైన దర్శనం. మనం ఏం చేయాలో ప్రభు మనకు తెలుసుకోవటం, మన స్థానంలో మనం ఉండటం, ప్రతి దాంట్లో వేలు పెట్టకుండా ప్రభు మనకి ఏది ఇచ్చాడు. పౌల్లాగా పౌలు గారు కూడా అంటారు కదా, పేతురు యూదులకి, నేనైతే అన్యులకు సువార్త అంతే, నేను యూదుల దగ్గర పరిచర్య చేయను, పేతురు అన్యులకు చేయడు, మాకు అప్పగించే నాకు ఇచ్చిన దర్శనం నుంచి నేను తొలగిపోక అంటాడు. ప్రభు ఇచ్చిన దర్శనం ఏంటంటే నువ్వు అన్యులకి సాక్షిగా ఉండు అని. అట్లా మనం కూడా స్త్రీలంగా కూడా ఎవరికి వాళ్ళం, ఎవరికి ప్రభు ఏ స్థానం ఇచ్చాడు. కొంతమంది స్వస్థత వరాలు ఇస్తాడు, కొంతమంది ప్రార్థన చేస్తే జవాబులు ఇస్తాడు త్వరగా. ఆ విధంగా అటువంటి పరిచర్యలో ప్రభువుకి చేసినట్లుగా మనం చెయ్యాలి, మనకు చేసినట్టు కాదు, మనుషులకు చేసినట్లు చేయకూడదు. ప్రభు ఇచ్చిన వరాల్ని ప్రభు కొరకే ప్రభులాగా చేసినప్పుడే మంచి స్త్రీ అనిపించుకుంటాం. దెబోరా న్యాయం తీర్చడానికి కోరుకున్నాడు దేవుడు. తర్వాత యాయేలు సిసేరాన్ని చంపటానికి కోరుకున్నాడు జ్ఞానంగా దేవుడు. నిజంగా ఎటువంటి స్త్రీలుగా మనం ఉండాలి. అబీగయీలు జ్ఞానం కలిగి నడుచుకుంది. ప్రభు బత్షెబ జ్ఞానం కలిగి దావీదు దగ్గరికి వెళ్ళి కుమారునికి రాజ్యాన్ని ఇప్పించుకుంది. హన్న ప్రార్థనతో సమూయేలుని కని చక్కటి కుమారుణ్ణి దేవుని కొరకు ఇచ్చేసి ఒక ప్రవక్తనిచ్చింది ఇశ్రాయేలు ప్రజలకి. ఎంత ఆశీర్వదించబడింది ఆమె. ఒక ప్రవక్త ఆ దినాల్లో అవసరం, అవసరమైన దేవుని అక్కర తీర్చింది. ఈ విధంగా మనం జ్ఞానవంతులంగా ప్రభు అక్కర మనం తీర్చేవారంగా, మన పిల్లలు కూడా ప్రభు అక్కర తీర్చేవారంగా మనం పెంచాలి. ప్రభు పిల్లలు చదివి జాబ్ చేస్తే వాళ్ళు జాబ్ చేసే స్థలాలు ఎలా సాక్ష్యంగా ఉండాలో, ఎలా ప్రభు గురించి చెప్పాలో అది నేర్పించాలి. ఈ దినాల అంత్యకాలంలో ఏటువంటి జ్ఞానవంతమైన పని చేయాలో పిల్లలకు మనం బోధించుకోవాలి. అది మనం పిల్లలకు నేర్పించుకోవాల్సిన విషయాలు. ప్రభు తప్ప మనకి ఏది కనపడకూడదు. ఈ అంత్యకాలంలో పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. అవి చూసి మనము ప్రభు భద్రతా వలయంలో మనముంటూ మన పిల్లల్ని పెంచుకోవాలి. ప్రభువు యొక్క దయలో, దేవుని దయలో, మనుషుల దయలో వర్ధిల్లేలాగా చూసి ప్రభు చిత్తాన్ని పిల్లలు నెరవేర్చినట్లుగా మనం కూడా ప్రభు చిత్తంలో ఉండునట్లుగా మనల్ని మనం ప్రభువుకు అప్పచెప్పుకోవాలి. ఆ విధంగా ఉంటే మంచి స్త్రీ, సుగుణములు కలిగిన స్త్రీగా, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని మనం గురించి సాక్ష్యం చెప్పేలాగా మనము ఉందుముగాక. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక.
మదర్స్ గురించి మరి స్టెల్లా గారు చెప్పారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.